డ్రగ్స్ని మనము అడిక్షన్ వరకు మనం వెళ్ళకుండా మనము ఆపుకోగలగాలంటే ఖచ్చితంగా కొన్ని రకాలమైన టిప్స్ మన యంగర్ జనరేషన్కి, మరీ ముఖ్యంగా స్టూడెంట్స్ కానీ యంగర్ జనరేషన్కి మనం ఇవ్వాల్సిందంటే, డ్రగ్స్ మనకు ఒక ప్రీ స్కూల్ లెవెల్లో చెప్పాలంటే దీన్ని మనము గుడ్ అండ్ బ్యాడ్ హ్యాబిట్స్ మనం ఎక్స్ప్లెయిన్ చేయవచ్చు. గుడ్ ఏమేమి ఉన్నాయి, బ్యాడ్ ఎంతెంత ఉన్నాయి మనం డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే, మనం కల్చర్ని మనం అండర్స్టాండ్ చేసుకుంటూ దీంట్లో ఈ రకంగా వాడితే బ్యాడ్ వాడకం అన్నది చిన్న పిల్లల్లో మనం ఇంపార్ట్ చేయగలిగితే ఎడ్యుకేషన్ లెవెల్లో ఎస్ వెరీ ఇంపార్టెంట్. చాలా వరకు మనము ఒక కాన్సెప్ట్ లెవెల్లో మనం వాళ్ళ పిల్లవాళ్ళకు మనం చేరవేసినట్టు అర్థం. ఫస్ట్ అండర్స్టాండ్ చేసుకోవడం, ఎలా సబ్స్టెన్స్ అబ్యూజ్ ఎలా స్టార్ట్ అయ్యింది, దాని ప్యాటర్న్ ఎలా వెళ్ళింది అని ఆ వ్యక్తిగన మనం అండర్స్టాండ్ చేయించగలిగితే డెఫినెట్గా మనం వాడుతున్న పర్పస్ ఫన్తో స్టార్ట్ అయినది, ఫన్ రూపంలో ఇది మనం స్టార్ట్ అయిన ఒక ఎగ్జైట్మెంట్గా ఒక ఎలాంటి ఉంటుంది సోషల్ జాయ్ అనుకుంటూ ఒక షేర్ చేసుకుంటున్న ఆల్కహాలు లేకుంటే డ్రగ్స్, టొబాకో కానీ వీటితో ఇండైరెక్ట్గా దీని యొక్క ఎఫెక్ట్స్ మనకు ఎలాంటి ఇస్తూ ఉన్నాయి, దానివల్ల మనీ రిలేటెడ్ ఇష్యూస్ ఎలా వస్తున్నాయి, కాంప్లికేషన్స్ ఎలా వస్తున్నాయి అండర్స్టాండ్ చేసుకున్నప్పుడు డెఫినెట్గా మనం ఎప్పుడు అడిక్షన్ లెవెల్ పోనంత వరకు ముందుగానే మనం దీన్ని గమనించవచ్చు. రెండోది, మనం సైకలాజికల్గా ఏదైనా డిప్రెషన్, యాంగ్జైటీ ఇబ్బందిలో ఉన్నప్పుడు డ్రగ్స్ వాడకూడదు అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆ స్టేట్లో మనం డ్రగ్స్ తోటి మనం రిలీఫ్ చేసుకోవడం ఒక చాయిస్ లాగా పెట్టుకుంటే ప్రాబ్లమ్స్ అలానే ఉంటాయి. పైపెచ్చు ఈ డ్రగ్స్ తీసుకోవడం వల్ల మనకు ఉండే ఎమోషన్ ఏవైతే ఉంటాయో బాధ, టెన్షన్, ఇవి ఇంకా ఇంటెన్సిఫై అవుతాయి. దీనివల్ల ని ఇండైరెక్ట్గా నిద్ర, ఆకలి వీటిపైన నెగ్లెక్ట్ జరగడం వల్ల నిద్ర డిస్టర్బెన్స్, ఆకలి డిస్టర్బెన్స్, ఫుడ్ తీసుకునే క్వాలిటీ తగ్గిపోవడం వల్ల ఆ వ్యక్తికి ఉన్న స్ట్రెస్ అండ్ డిప్రెషన్ ప్రాబ్లమ్స్ ఇంకా పెరగడం ఎక్కువైపోతాయి. ఇవి రిలీఫ్ చేసుకోవడానికి వాళ్ళు తీసుకునే నార్మల్గా తీసుకునే క్వాంటిటీ కన్నా ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాల్సి వస్తుంది సబ్స్టెన్స్. సో రిలీఫ్ చేసుకునే నెపంతో సో ఎవెన్చువల్గా వీళ్ళు అడిక్షన్ అయ్యే దారి ఇంకా తొందరగా ఎక్కువైపోతుంది. సో సైకలాజికల్ కండిషన్స్ ఉన్నప్పుడు సబ్స్టెన్స్ తోటి, డ్రగ్స్ తోటి రిలీఫ్ చేసుకోవడం రాంగ్ మెథడ్. ఇంకా ఎక్కువగా ఈ సైకలాజికల్ కండిషన్స్ నిద్ర, ఆకలి, డిప్రెషన్, యాంగ్జైటీ ఇబ్బందిగా ఉంటే సైకాట్రిస్టులతోటి ట్రీట్మెంట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. మరీ ముఖ్యంగా ఒక ఈ డ్రగ్స్ ఉన్న వాళ్ళలో డ్రగ్స్ స్టార్ట్ చేసినప్పుడు వాళ్ళ యొక్క రిస్క్ ఫ్యాక్టర్స్ని అనాలిసిస్ చేసుకోవడం, ఈవెన్చువల్గా వాళ్ళు ఒక రకంగా హైపర్ యాక్టివ్గా ఉన్నారా, లేకుంటే చైల్డ్ డెవలప్మెంటల్ కండిషన్స్తో ఉన్నారా, డిప్రెషన్ యాంగ్జైటీ కండిషన్తో ఉన్నారా, ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్ చాలా హార్ష్ కయోటిక్గా ఉందా, లేకుంటే స్ట్రెస్ఫుల్ వర్క్ ఎన్విరాన్మెంట్లో ఉన్నారా, స్ట్రెస్ని హ్యాండిల్ చేయగలుగుతున్నారు లేదా, ఈ యొక్క ఫ్రస్ట్రేషన్, స్ట్రెస్ ఈ ప్రాసెస్లో వీళ్ళు డ్రగ్స్ని కన్నా రిలీఫ్గా వాడితే రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్న వాళ్ళు, అంటే సైకలాజికల్ హెల్త్ కండిషన్స్ కానీ, డెవలప్మెంటల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కానీ, లేదు వాళ్ళ ఫ్యామిలీ ఎన్విరాన్మెంట్, సోషల్ ఎన్విరాన్మెంట్ చాలా పావర్టీగా, క్రౌడీగా, వైలెన్స్గా, క్రిటికల్ కామెంట్ ఎక్స్చేంజ్ చేసే ఒక ఎన్విరాన్మెంట్ ఉన్నప్పుడు ఈ డ్రగ్స్ మనం వాడినప్పుడు ఇంకా ఎక్కువగా డ్రగ్స్ తీసుకోవాలనడం, కోరిక ఎక్కువగా కలవడము, రిలీఫ్ చేసుకునే నెపంతో మనం ఎక్కువగా డ్రగ్స్ వాడేయడం, అడిక్షన్ దగ్గర పడిపోవడం జరుగుతుంది. Last but not least important అంటే డ్రగ్స్ ఏ వయసులో స్టార్ట్ చేస్తున్నాం మనం, ఎంత లే maturity of levels twenty five years తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు డ్రగ్స్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ముందుగా స్టార్ట్ చేసిన వాళ్ళతో కంపేర్ చేస్తే మనకు చాలా లాంగ్ టర్మ్ స్టడీసే ఉన్నాయి చెప్తున్నాయి, అర్లీ ఏజ్ స్టార్ట్ చేసిన వాళ్ళు అడిక్షన్ అయ్యే గుణం ఎక్కువగా ఉంటుంది. పైగా ఆ డ్రగ్స్ యొక్క ఎఫెక్ట్స్ మెమొరీలో చాలా ఎక్కువ కాలం ఉంటాయి. మనం డ్రగ్స్ వల్ల తీసుకునే ప్లెజరు, ఇవి ఈ ప్లెజర్ తీసుకోవడానికి ఒక చాయిస్ లాగా మనం ప్రతి జీవితకాలం ఎక్కువగా మనకు గుర్తు వస్తూనే ఉంటాయి ఈ యంగ్ ఏజ్లో స్టార్ట్ చేసిన వాళ్ళు కంపేర్ టు ఇరవై ఐదు ఏళ్ళ తర్వాత స్టార్ట్ చేసిన వాళ్ళు పోలిస్తే. సో డ్రగ్స్ మన యొక్క ప్లెజర్ సిస్టమ్ని మార్చేస్తాయి, డ్రగ్స్ మన మోటివేషన్ గుణాన్ని మార్చి పడేస్తుంది, డ్రగ్స్ మన మెమొరీ సిస్టాన్ని మార్చివేస్తుంది. ఈ రిపీటెడ్గా తీసుకునే డ్రగ్స్ వల్ల మనకు రొటీన్గా కావాల్సిన ప్లెజర్ కోసము, రిలీఫ్ కోసము డ్రగ్సే మనం డిపెండ్ అయిపోతాం. మనకు ఏ ప్రయారిటీ అంటే ఈ వర్క్ ఇప్పుడు సాయంత్రం ఐదు వరకు చేయాలి, మనకు ముందుగానే దీని గురించి గుర్తు రావడం, డ్రగ్స్ యొక్క ఎఫెక్ట్స్ మనం గుర్తు తెచ్చుకోవడం, ఎప్పుడెప్పుడు పార్టీ ఎండింగ్ పార్టీస్ కోసము లేకుంటే డ్రగ్ తీసుకోవడం ఒక ఒక ఆకాంక్ష ఎక్కువగా మైండ్లో అదే ప్రియాక్యుపై అయిపోవడము, ఇవి మనం గమనిస్తూ ఉంటాం. మెమొరీ విషయంలో ఇందా చెప్పినట్టు డ్రగ్ యొక్క ఎఫెక్ట్స్ ఏవైతే ఉంటాయో మన ఆ వ్యక్తి చూసిన వెంటనే మళ్ళీ ఇంకోసారి ఆ ప్లెజర్ తీసుకోవాలంటే ఇంకో డ్రగ్ తీసుకుందాం, లేకుంటే ఆ సిచ్యువేషను ఆ ప్లేసు చూసిన వెంటనే మనకి ఇంకొకసారి ఆ రకమైన ఎక్స్పీరియన్స్ కావడానికి కోసం డ్రగ్స్ తీసుకోవాలనిపించడం. స్ట్రెస్ టైంలో ఏదన్నా ఒక work related stress, relation relation విషయంలో వచ్చే స్ట్రెస్ ఉందనుకోండి, స్ట్రెస్కు రిలీఫ్ చేసుకోవడానికి కూడా మన మెమొరీ నుంచి ఒక ఒక క్లూ ఇస్తుంటుంది, మళ్ళీ ఒకసారి డ్రగ్ తీసుకుని రిలీఫ్ చేసుకుంటాం. సో ఇన్స్టాంట్గా మనకు వచ్చే ఒక మెమొరీ క్యూ డ్రగ్ అయిపోతుందండి. డ్రగ్స్ తీసుకునే ప్యాటర్న్ ఎలా ఉందో గమనించాలి, ఇంపార్టెంట్. మనకు ప్రతి చిన్న వాటికి, ప్రతి కష్టానికి, సుఖానికి డ్రగ్ వాడాలని రొటీన్ అయిపోతుంది అన్నప్పుడు మనం ఏదో సంథింగ్ డ్రగ్ మనల్ని డ్రైవ్ చేస్తుంది అని మనం గమనించుకోవాలి. అడిక్షన్ బారి పడకుండా ముందుగానే మనం దీన్ని రికవర్ చేసుకోవడంలో మనం ఈ కాన్స్టాంట్ మన యొక్క తీసుకునే విధానము, మనము రొటీన్గా ఉండే మెజారిటీ ఆఫ్ the people, మన కల్చర్లో ఉండే మెజారిటీ ఆఫ్ the people ఎప్పుడో పండక్కో పబ్బాన్ని తీసుకునే ఆల్కహాల్ కానీ, లేకుంటే ఎప్పుడో ఒకసారి తీసుకునే వన్ అండ్ టూ సిగరెట్స్ కానీ, ఇవి పరిధి మించి డైలీ తీసుకోవాల్సి స్టార్ట్ అయిపోతుందా? డైలీ రొటీన్గా రావాల్సిన నా నిద్ర ఆల్కహాల్ లేకపోతే నిద్ర రావట్లేదు. నేను రొటీన్గా పనిచేయాల్సిన ఫోకస్, నా అటెన్షన్ సిగరెట్ లేకపోతే నా ఫోకస్ కావట్లేదు. రొటీన్గా ఎప్పుడో పార్టీ ఫంక్షన్స్ ఎప్పుడో ఒకసారి ఎక్స్పీరియన్స్ కావాల్సింది ప్రతి వీకెండ్కి నా మనసు డ్రైవ్ చేస్తుంది, ప్రతిరోజు కూడా కావాలనిపిస్తుంది, డ్రగ్ తీసుకోవాలనిపిస్తుంది అన్నప్పుడు ఇది ఖచ్చితంగా మన ప్యాటర్న్ మనకు హింట్ ఇస్తుంది. మన నార్మల్ తీసుకునే విధానం కన్నా పరిధి దాటుతుంది, ఇది అడిక్షన్ దారితీస్తుంది. సో గమనించినప్పుడు మనం డెఫినెట్గా అడిక్షన్ బారిన పడకుండా మనం ఆ వ్యక్తిని హైలైట్ చేయొచ్చు. తన మెజర్స్ కూడా అంటే ఒక రకంగా వేరే alternative positives, like for example engage అయ్యే ఏ యాక్టివిటీ కూడా ప్లెజర్ వస్తుంది అన్నప్పుడు జనరల్గా మనం దాన్ని ఒక కన్సీక్వెన్స్ బేస్ చెప్పాలంటే నెగిటివ్ కన్సీక్వెన్స్ వస్తే రాంగ్ అడిక్షన్, దానివల్ల మంచి జరుగుతుంది, మంచి కన్సీక్వెన్స్ వస్తాయి అంటే కనుక positive addiction. For example reading books, exercise, going to gym, going for the walk, ఇవి మనము రొటీన్గా సాయంత్రం అయ్యేసరికి మనం చేయాలనిపించేస్తుంది. కానీ వాకింగ్ చేయడం వల్ల వచ్చే నష్టం ఏం లేదు. సో వీలైతే ఇంకా బాడీ హెల్తీగా తయారవుతుంది. సో ఈ రకంగా పాజిటివ్ అడిక్షన్స్ మనం ఎంగేజ్ అయ్యేలా చేసుకుంటే మనకు నెగిటివ్ అడిక్షన్స్ మనం దూరం పెట్టుకోవచ్చు. రెండోది, మనకు ఒక రొటీన్ యాక్టివిటీ షెడ్యూల్ మనకు కావాలి. అంటే టైం ఎక్కువ దొరికినా కూడా మనకు ఒక రకంగా శాపంగా మారవచ్చు. అంటే బోర్డమ్ కొందరిలో రాంగ్ చాయిస్ సెలెక్ట్ చేసుకునేలా తయారు చేస్తుంది. బోర్డమ్ తీసుకోకుండా డైలీ లైఫ్ యాక్టివిటీస్ని మనం ఒక రకంగా స్ట్రక్చర్గా చేసుకోవడం, దాంట్లో వీలైనంత వరకు కొద్ది ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండే యాక్టివిటీస్ మనం డిజైన్ చేసుకుంటున్నప్పుడు న్యాచురల్గా మనము పాజిటివ్ సైడ్ ఆఫ్ the మనం లైఫ్ మనం తీసుకెళ్తున్నట్టే. డ్రగ్స్ మనకు ఉన్నాయి కదా, మనకు ఆప్షన్ ఉంది కదా, టైం ఎక్కువ ఉంది, బోర్ కొట్టేస్తుంది, అలసిపోయాను, రిలీఫ్ కావాలి, కోపం వచ్చింది, నాకు వెంటనే మనసుకు ప్రశాంతత కావాలి, టైర్డ్ అయిపోయాను, ఎనర్జీ కావాలి, అన్నిటికీ డ్రగ్స్ పేరున మనకు సాకులాగా తీసుకున్నప్పుడు ఎస్ మన లైఫ్లో ప్రతి చోట ఎక్కడో చోట మనకు ఈ ఆల్కహాల్, టొబాకో, డ్రగ్స్ మనకు తారసపడుతూనే ఉంటాయి. మనం వాటి వాటిని ఎదుర్కోవడంలో మనం ఎప్పుడైతే ప్లాన్ చేసు చేసుకున్నంత వరకు ఇవి మన ఛాలెంజ్ విసురుతూనే ఉంటాయి. సో మనకు రొటీన్గా జరిగే నెగిటివ్ మూడ్స్ కానీ, తర్వాత స్ట్రెస్ టైమ్స్ కానీ మనకు పాజిటివ్గా ఎంజాయ్ చేయాలి, పాజిటివ్గా ఫుల్గా మనం సెలబ్రేట్ చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకు వేరే చాయిస్, డ్రగ్స్ కాకుండా వేరే చాయిస్ మనం సెలెక్ట్ చేసుకున్నంత వరకు ఇవి మనకు ఛాలెంజ్గా తయారవుతుంటాయి. సెలెక్ట్ చేసుకోవాలి, ఆప్షన్స్ చూపించగలగాలి మన లైఫ్కి. మనము లైఫ్లో మనం ఇంకొక గోల్ డైరెక్టెడ్గా మనం వర్క్ వర్క్ని ఎంగేజ్ చేయగలిగినప్పుడు న్యాచురల్గా మనం అడిక్షన్ నుంచి బయటపడగలుగుతాం.